అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమానికి గురు పౌర్ణమి రోజు ఈ రకంగా మన అభిమానులు తిరుపతి నుండి వచ్చారు దంపతులు. గురు పౌర్ణమి రోజు ఈ విధంగా ఏడుకొండల వాడి ప్రసాదము, పట్టు శాలువ వాళ్ళ తేవడము, ఈ రకంగా మమ్మల్ని సన్మానించడము చాలా అసలు మనసుకు సంతోషంగా అనిపించిందండి. ఇదేదో నేను గొప్పని కాదు, కానీ మీ మనసులో ఎంత గొప్ప స్థానాన్ని నేను పొందానా అన్నట్లుగా దానికి మాటలు లేవండి. నిన్న వీడియో పెట్టాను కదా నాకు హెల్త్ బాగాలేదు అన్నట్లుగా, కానీ మీలాంటి వాళ్ళు అంటే మన యూట్యూబ్ ఛానల్ చూసి నన్ను అభిమానించే అభిమానులందరూ మీరు చూపించే ప్రేమ ఆప్యాయత, నా హెల్త్ బాలే అనే విషయం కూడా నేను మర్చిపోతానండి. ఈరోజు మీరందరూ కూడా నన్ను అభిమానిస్తున్నారంటే దానికి కారణం నేను చేసే ఒక మంచి పనే కదండి. దానికనే మీరందరూ కూడా నాకు ఇంత అండగా ఉన్నారంటే, ఇంతగా నన్ను దీవిస్తున్నారంటే ఇంకా ఎన్నో ఎన్నెన్నో సర్వీసులు చేయగలనండి. మీరే నాకు కొండంత బలం, అవునా కాదా?